నమస్కారం, Galam News స్వాగతం. నా పేరు వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సమాజ హితం కోసం ఏకేసీ కాలేజీ వ్యవస్థాపకులు వై. ఎస్. నరసింహారావు చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. వై. ఎస్. నరసింహారావు నాలుగవ వర్ధంతి కార్యక్రమంలో ఆంధ్రకేసరి యువజన సమితి పూర్వాధ్యక్షులు షేక్ అసదుల్లా అహ్మద్. ఆంధ్రకేసరి డిగ్రీ కళాశాల వ్యవస్థాపకులు కీర్తిశేషులు వై. ఎస్. నరసింహారావు గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రకేసరి యువజన సమితి పూర్వాధ్యక్షులు షేక్ అసదుల్లా అహ్మద్ విచ్చేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరసింహారావు లేని లోటు మరువలేనిదని, తీర్చలేనిదని, ఆయన లేనందువల్ల చాలా సేవా సంస్థలు వెనుకబడ్డాయని తెలిపారు. పుష్కరాల కాలంలో గతం ఆయన చేసిన ప్రణాళికలు, పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రజాప్రతినిధులు అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రకేసరి యువజన సమితి పూర్వాధ్యక్షులు షేక్ అసదుల్లా అహ్మద్, కళాశాల ప్రిన్సిపాల్ చింతా జోగినాయుడు, ఎస్వి మార్కండేయులు, వి ఉదయకిరణ్, వి సర్వేశ్వరరావు, పి రాంబాబు, కెఎల్ మధు మదన్ మోహన్, శ్రీమతి టివివి పద్మావతి, కుమారి ఎన్ త్రివేణి కుమారి, వి లావణ్య, శ్రీ రాఘవేంద్ర, చందు తదితరులు పాల్గొన్నారు.
విద్యా సంస్థల వ్యవస్థాపకులు కీర్తిశేషులు శ్రీ వై.ఎస్. నరసరావు గారి వర్ధంతి సందర్భంగా మన కళాశాలలో ఒక కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు, మన డిగ్రీ కళాశాల డెవలప్మెంట్లో కీలక పాత్ర వహించి పోషించిన గౌరవనీయులు షేక్ అసదుల్లా అహ్మద్ గారికి స్టాఫ్ అందరి తరఫున నమస్సుమాంజలి తెలియజేస్తూ, నరసరావు గారు డిగ్రీ కాలేజీ నైన్టీ ఫోర్లో స్థాపించినప్పుడు ప్రధాన ఉద్దేశం ఏంటంటే సేవా దృక్పథంతో ఈ డిగ్రీ కాలేజీని స్థాపించడం జరిగింది. రెండవది ఏంటంటే, ఈ డిగ్రీ కాలేజ్ స్థాపించడంలో ప్రధానంగా రాజమహేంద్రవరానికి దగ్గరలో ఉన్న అనేక గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రధానంగా ఈ డిగ్రీ కాలేజీని సర్వీస్ మోటివ్తో స్థాపించడం జరిగింది. అది రాబోయే కాలంలో కనుమరుగవుద్దేమోని కొంచెం బాధ అనిపిస్తుంది. ఏదైనా నరసరావు గారు ఉన్నప్పుడు వేరు, నరసరావు గారు లేనప్పుడు ఒకలా తీరు కనిపిస్తుంది. దానికి కొంచెం బాధపడవలసి వస్తుంది. ఎందుకంటే ఇంత చక్కటి కాలేజీని స్థాపించి కేవలం మధ్యతరగతి పేద విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడే ఉపయోగపడాలి అనేది ఆయన తపన. కానీ అది రాబోయే కాలంలో కనుమరుగవుతుంది. ఈ సమితిలో చాలామంది గొప్ప వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వాళ్ళన్నీ తెలుసు, అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికైనా వారు మేల్కొని కాలేజీని సరైన పద్ధతిలో నడిపిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఈ రోజున మన ఆంధ్రకేసరి యువజన సమితి, అలాగే విద్యాలయాల, అలాగే తదితర సోషల్ ఆర్గనైజేషన్స్ యొక్క వ్యవస్థాపకులు, ముఖ్యంగా చరిత్రకారులు, మన రాజమహేంద్రవరిపురం పూర్వవైభవంని ఎప్పుడూ కూడా వెలుగులో ఉంచాలని నిరంతరం కృషి చేసే మహా వ్యక్తి మన యాతగిరి నరసింహారావు గారు ఈరోజు దివంగతులై నాలుగు సంవత్సరాలు అవడం జరిగింది. చాలా బాధాకర విషయం. ప్రస్తుతం ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది వారిని దగ్గరగా చూడటమే కాక వారిని చివరి దశలో సేవ చేయడానికి మనకు అవకాశం దొరి దొరికింది కాబట్టి మనం చాలా అదృష్టవంతులం. సరే, వెనక ఉండి ఏదో మాటలు మాట్లాడేవాళ్ళు వాళ్ళ దురదృష్టవంతులు. వాళ్ళు జనరల్గా మనం మాట అనుకుంటుంటాం, ఎవరైనా వ్యక్తి పోతే ఆ వ్యక్తి పోతే చాలా తీరని లోటని. నరసింహారావు గారి విషయంలో మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే వారు చనిపోయిన దగ్గర నుంచి ఈరోజు వరకు మన నగరంలో ఉన్న అనేక సంస్థలు వెనకబడిపోయి డెవలప్మెంట్ లేక చాలా ఇబ్బంది పడటమే కాకుండా వాటి గురించి కనీసం ప్రభుత్వానికి కానీ ప్రజాప్రతినిధులకు కానీ రిప్రజెంటేషన్ చేసేవాళ్ళు లేకపోవటం కూడా చాలా శోచనీయం. మరి అదే మనకు పుష్కరాలు వస్తుంది వస్తున్నాయి. పుష్కరాల సమయంలో మరి పుష్కరాలు వస్తున్నాయంటే మన నరసింహారావు గారు ఒక సంవత్సరం ముందు నుంచే పుష్కరాలకి ఏం చెయ్యాలి అని దశ దిశ నిర్దేశించటం కాక అందరికీ కూడా సూచనలు చేసేవారు. మరి వారు లేకపోవటం కూడా ఈ పుష్కర సందర్భంగా మన దురదృష్టంగానే భావించాలి. జనరల్గా ఒక విషయం మనం చె అనుకుంటుంటాం, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటుంటాం. కానీ ఇక్కడ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటే పర్వాలేదు, అది చాలా సంతోషకరమైన విషయమే. కానీ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ఆ చెట్టుకి కాయలు కాయించిన వాళ్ళం మేమే, ఆ చెట్టు ఏమీ కాదు అనే పరిస్థితులు ఈ రోజున సమితిలో ఏర్పడ్డాయి. మరి నూతనంగా సమితిలో వచ్చిన సభ్యులు అవనివ్వండి, పాలక మండలిలో అవనివ్వండి, వారికి నరసింహారావు గారితో సత్సంబంధాలు కానీ లేక వారు చేసిన కార్యక్రమాల గురించి కానీ తెలియని పరిస్థితులు చేతిలో వాళ్ళ సమితి వెళ్ళటం చాలా దురదృష్టకరం. అభివృద్ధి చేస్తాం అనే పేరుతో వచ్చి ఎలాగ కబ్జా చేసుకోవాలి, అంతర్జాతీయ ఒక సంస్థకి దీన్ని ఎలాగ అప్పచెప్పాలనే ప్రయత్నంలోనే ఉన్నారు. కానీ మన విద్యా సంస్థలు కానీ మన సమితి గురించి కానీ కృషి చేసేవాళ్ళు కనబడట్లేదు. మరి వాళ్ళకి వంత పాడేవాళ్ళు, భజన చేసేవాళ్ళు కొంతమందిని తయారు చేసుకొని భజన చేయటం జరిగింది. కానీ ఈ విషయాలన్నిటి కూడా ఇలాగేదో మాటలతో చెప్పడం కాక వేచి చూసే ధోరణిలో మరి గత సభ్యులమైన మేము చూస్తున్నాం, కొంతకాలం చూస్తాం. తర్వాత ఇటువంటి ఒకవేళ అన్యక్రాంతాలు కానీ ఈ డెవలప్మెంట్ గురించి కానీ చేయకపోతే మేమే మేమే తిన్నగా ఫీల్డ్లోకి దిగి వారి మీద యాక్షన్ తీసుకుంటాం జరిగిందని తెలియజేస్తూ మళ్ళా ఒకసారి నరసింహారావు గారికి నివాళులు అర్పిస్తున్నాను.
Audio Jungle.